హాయ్ అండి, మేము VENU TAILORని. మాకైతే వర్షం స్టార్ట్ అయిందండి. కురుస్తూ ఉంది వర్షం. పొద్దున్నే చిన్న చినుకులతో మొదలైపోయింది, అలా ఎక్కువైందండి. తుఫాన్ అంటున్నారు కదా, ఆ తుఫాను వర్షం అనమాట అండి. అయితే ఈ తుఫాన్ వచ్చి తొంభై ఆరులో పడిన తుఫాన్ అంటున్నారండి. ఆ తొంభై ఆరులో తుఫాన్ ఎవరికైనా గుర్తుంటే కామెంట్ చేయండి. తెలిస్తే గుర్తున్న మాకు తెలుసు చూసామన్న వాళ్ళు ఎవరైనా సరే. అయితే ఆ సమయంలో అండి మేము చిన్నపిల్లలం, అక్కకి డెలివరీ అయ్యి త్రీ మంత్స్ అయిందండి. త్రీ మంత్స్ అయితే అక్క బాబుని ఎత్తుకుని వచ్చారనమాట అండి వాళ్ళ ఇంటికి. మూడో నెల అబ్బాయికి వచ్చాం. కానీ వచ్చేటప్పటికి వర్షం స్టార్ట్ అయిందండి. వచ్చిన మరుసటి రోజు అలా మూడు రోజులు వర్షం పడి తుఫాను కింద అప్పటికప్పుడుగా ఇంకా ఎక్కువైపోయిందండి వర్షం. ఎక్కువ గాలులు వేసేసినాయండి. ఎక్కువ పెద్ద పెద్ద గాలులు, చెట్లు పడిపోయినాయి. తర్వాత పెంకులండి, పెంకుటిల్లు ఎక్కువ ఉండేవి అప్పట్లోని, మేడలు తక్కువ. అయితే అక్కాళ్ళు పెంకుటింట్లోనే ఉండేవారండి. ఒక సైడు గాలి వేస్తే అండి ఆ సైడ్ పెంకులన్నీ ఎగిరిపోయాయండి. రెండో సైడ్ గాలి వేస్తే రెండో సైడ్ పెంకులన్నీ ఊడిపోయి పడిపోయాయండి. మొత్తం ఇంటి మీద పెంకులన్నీ కూడా ఊడిపోయి పడిపోయినాయి. ఇటు సైడ్ ఎత్తే ఇటు సైడు, అటు సైడ్ ఎత్తే అటు సైడు, రెండు పక్కల పెంకులు కూడా ఊడిపోయినాయండి. పైన పెంకుటింటి మీద ఒక పెంకు కూడా లేకుండా ఎగిరిపోయినాయి అనమాట అండి. కొబ్బరి చెట్లు పడిపోయినాయండి, మామిడి చెట్లు పడిపోయినాయి. రోడ్లు కూడా, రోడ్ల మీద అన్ని చెట్లే ఉన్నాయండి ఆ సమయం అప్పుడు. అయితే శుభ్రం మేము ఇంటి మీద పెంకులన్నీ పడిపోయిన తర్వాత మేము పక్కింటికి అయితే వెళ్ళామండి. పక్కింట్లోని వాళ్ళదే పెంకుటిల్లే, వాళ్ళ బరకాలు ఉండేవన్నమాట. లోపల కట్టుకునేవారు ఎలకలు తుక్కు ఇటువంటివి ఏమి కూడా లోపల పడకుండా. ఆ బరకం వల్ల పెంకులు పడిపోయినా కొంచెం ఆపితే అండి మేము మంచం కిందకి దూరేసామన్నమాట అండి. వాళ్ళే కూడా పాపం శుభ్రంగా పెంకులు టపా టపామని పడతా ఉండేయండి. మంచం కింద దూరేసినా సరే పడిపోతూ ఉండేవి. పడినప్పుడల్లా అమ్మాయి బాబోయ్ అని అరుస్తూ ఉండేవాళ్ళం. ఎవరికి ఎటువంటి గాయాలు అవి అవ్వలేదు కానండి, భయభ్రాంతులకు చెందామన్నమాట అండి అందరం కూడాని. ఈ చంటి పిల్లోడు మూలాన ప్రతి ఒక్కరూ తెల్లవారే కానీ అందరూ అక్కని చూడటానికి వచ్చారు. ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అనేసి. ఒకళ్ళింటికి ఒకరికి వెళ్ళడానికి కూడా లేదండి. మేము అక్కాళ్ళ ఇంట్లోంచి పక్కింటికి వెళ్ళేటప్పుడు ఒకళ్ళ చేతులు ఒకళ్ళు పట్టుకునండి ఎలా వెళ్ళామో మాకు అప్పుడు ఇప్పటికీ కూడా నేను మర్చిపోను. అంత భయం వేసిందండి ఆ తుఫానుకి. అటువంటి తుఫాన్ అంటే మళ్ళీ గుర్తొస్తున్నాయి అవన్నీ కూడాని. అలాంటివి ఏమీ జరగకూడదు. తర్వాత నీళ్లు కూడానండి గుండెల వరకు వచ్చేసినంత నీరు ఆ కాలనీ అంతా అంతలా మునిగిపోయింది. ఇంట్లో ఉన్న సామాను అన్నీ కూడా తేలిపోయాయి అనమాట అండి అప్పట్లో.